ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులకు బ్యాడ్ న్యూస్. అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇటీవలే మనకు రేషన్ కార్డులకి స్ప్లిట్టింగ్ ఆప్షన్ వచ్చిందని, అలాగే రేషన్ కార్డులో యాడింగ్ డిలీటింగ్ అంటే మనుషులను యాడ్ చేసుకోవటానికి కానీ అలాగే మనుషులను తొలగించడానికి కానీ మనకు అంటే మీ పిల్లల్ని కార్డులో చేర్చుకోవటానికి లేదా ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళను కార్డు నుంచి తీసివేయడానికి ఆప్షన్ అనేది వచ్చింది. మరి గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ రేషన్ కార్డు స్ప్లిట్టింగ్ అంటే ఒకే కుటుంబంలో చాలామంది ఉంటారు, ఒకటి లేదా రెండు కార్డులుగా ఆ కార్డుల్లో విభజించుకోవటం అన్నమాట. Splitting option ration card rice కార్డులో విభజన. మరి ఈ యొక్క రేషన్ కార్డు రైస్ కార్డులో విభజన ఇచ్చారా? అలాగే మనకు రేషన్ కార్డులోకి మనకు యాడింగ్ చేసుకోవడానికి అంటే పిల్లల్ని అలాగే రేషన్ కార్డుల నుంచి తొలగించడానికి ఆప్షన్ ఇచ్చారా లేదా అనే విషయాలన్నీ కూడా ఇక్కడ సచివాలయంలో ఉందా లేదా, మరి సచివాలయానికి వెళ్తే ఏం చెప్తున్నారనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. అలాగే రేషన్ కార్డులో eKYC కి సంబంధించి కూడా మనం కొన్ని విషయాలు మాట్లాడుకుందాము. రేషన్ కార్డులో eKYC కూడా మార్చి ముప్పై ఒకటి వరకు పూర్తి చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిన ఇక్కడ మనకు రేషన్ కార్డు దుకాణాల వద్ద మనకు ఈ రేషన్ కార్డుదారులు ఇబ్బంది పడటం, సర్వర్లు పనిచేయకపోవటం వల్ల మనకు ఈ నెల ముప్పై వరకు అంటే ఏప్రిల్ ముప్పై వరకు కూడా ఏపీ ప్రభుత్వం eKYC కి అవకాశం కల్పించింది. మరి eKYC ఖచ్చితంగా చేసుకోవాలా వద్దా, అలాగే మనకు రేషన్ కార్డులో విభజన ఆప్షన్ అలాగే యాడింగ్ డిలీటింగ్ ఆప్షన్ వస్తుందా లేదా అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. మరి సచివాలయ అధికారులు ఏం చెప్తున్నారనే విషయాలు కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే రేషన్ కార్డులకు సంబంధించి కీలక ప్రకటన చేసింది ఏపీ ప్రభుత్వం. ఇక గతంలో మనకు రేషన్ కార్డులకు సంబంధించి స్ప్లిట్టింగ్ ఆప్షన్ వచ్చిందని, అలాగే రేషన్ కార్డులో యాడ్ ఆప్షను అలాగే డిలీట్ ఆప్షన్ కూడా వచ్చిందని చెప్పేసి మనకు అప్డేట్ అయితే ఇచ్చారు. మరి ఈ రేషన్ కార్డులు స్ప్లిట్టింగ్ ఆప్షన్ ఉందా లేదా, సచివాలయం వాళ్ళు అక్కడికి వెళ్తే ఏం చెప్తున్నారు అక్కడికి అనే సమాధానం మనం ఇప్పుడు తెలుసుకుందాము. అలాగే ప్రస్తుతానికి రేషన్ కార్డులో eKYC అనేది కొనసాగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరి అన్ని రేషన్ కార్డుదారులు కాకుండా కొంతమందికి మాత్రమే ఈ రేషన్ దుకాణాల్లో ఒక లిస్ట్ అయితే ఇచ్చారు. ఆ లిస్ట్ ప్రకారంగా మనకు కార్డుదారులకు ఫోన్ చేసి రేషన్ డీలర్లు వాళ్ళ దగ్గర eKYC చేపిస్తున్నారు. కొంతమంది రేషన్ దుకాణాలకు వెళ్ళి కనుక్కొని లిస్ట్లో మా పేరు ఉందో లేదో అని చెప్పేసి కనుక్కొని దాని ప్రకారంగా వాళ్ళు eKYC పూర్తి చేసుకుంటున్నారు. మరి మార్చి ముప్పై ఒకటి లోపు eKYC పూర్తి చేయాలని చెప్పేసి ముందుగా ప్రకటించినా కూడా ఇక్కడ సర్వర్లు మొరాయించడంతో లబ్ధిదారులకు ఎక్కువగా ఉండటం వల్ల అనేక కారణాల చేత ఏంటంటే ఈ రేషన్ కార్డులో eKYC గడువును ఈ నెల ముప్పై వరకు కూడా మనకైతే మార్చడం జరిగింది. కాబట్టి మీరు ఎక్కడ ఉన్నా కూడా, బయట ఉన్నా, వేరే వేరే ఊర్లలో ఉన్నా లేదా విదేశాల్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా కూడా దయచేసి మీరు rationcard అవసరం అనుకుంటే తప్పకుండా మీరు వచ్చి ఈ రేషన్ కార్డులకు eKYC అనేది కంప్లీట్ చేసుకోవాలి. మరి రేషన్ కార్డులకు eKYC అనేది చాలా ఇంపార్టెంట్. ఈ నెల ముప్పై లోపు అంటే ఏప్రిల్ ముప్పై లోపు మీరు తప్పకుండా ఎక్కడ ఉన్నా కూడా, ఏ రాష్ట్రంలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా కూడా నేరుగా మీ ఊరికి వచ్చి మీరు rationcard కావాలనుకుంటే తప్పకుండా eKYC చేసుకోండి. మరి eKYC ఖచ్చితంగా చేసుకోవాలంటే తప్పకుండా eKYC ఖచ్చితంగా చేసుకోవాలి. ఇక రేషన్ కార్డుదారులు మీకు కుటుంబ సభ్యులు ఎంతమంది ఉంటే అంతమంది కూడా వేలుముద్ర వేయాలి. ఈ పాస్ విషయంలో అంటే రేషన్ దుకాణాలకు వెళ్ళి వేలుముద్ర అనేది వేస్తేనే మీకు అందరికీ కూడా eKYC అనేది పూర్తవుతుంది. ఒక్కరైనా సరే eKYC చేసుకోకపోయినా కూడా ఒక్కరికి రేషన్ బియ్యం ఇవ్వరు. అలాగే ఎటువంటి పథకాలు కూడా రావు. లేకపోతే మీరు పూర్తిగా రేషన్ కార్డులో ఉన్న వాళ్ళందరూ కూడా eKYC చేసుకోకపోతే మీ rationcard అనేది రద్దు అనేది చేస్తారు. ఎటువంటి ప్రయోజనాలు అనేవి అంటే ప్రభుత్వం నుంచి వచ్చేయే కాకుండా మిగిలినటువంటి ప్రయోజనాలు కూడా ఆపివేయటం జరుగుతుందని ప్రభుత్వం తెలియజేసింది. కాబట్టి rationcard eKYC చేసుకోవాలి, ఖచ్చితంగా చేసుకోవాలి. కాబట్టి రేషన్ కార్డుకు ఏప్రిల్ ముప్పై వరకు కూడా టైం ఉంది. కాబట్టి eKYC కంప్లీట్ చేయండి. మరి ఇక్కడ రేషన్ కార్డుల విభజన ఆప్షన్ వచ్చిందంటే చెప్పేసి మనకు గతంలో ఏపీ ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది. మరి సచివాలయాల్లో ఆప్షన్ కూడా రిలీజ్ చేశారు, అయినా కూడా ఇక్కడ మళ్ళీ కూడా ఆపివేయటం జరిగింది. ఎందుకు ఆపేశారంటే ఈ రేషన్ కార్డుల్లో eKYC ప్రక్రియ తెరపైకి తీసుకువచ్చింది. ఈ రేషన్ కార్డులో eKYC ప్రక్రియ వల్ల చాలామంది అందరూ కూడా అందుబాటులో లేని వాళ్ళు, లేకపోతే ఏదైనా బోగస్ కార్డులు ఉంటే రేషన్ కార్డుల్లో eKYC ప్రక్రియ ద్వారా అక్రమ కార్డుదారులను కూడా తొలగించడం జరుగుతుంది. మరి ఇక్కడ రేషన్ కార్డుల eKYC ప్రక్రియను తీసుకువచ్చేసరికి ఈ రేషన్ కార్డుల విభజన అంటే స్ప్లిట్టింగ్, యాడింగ్, డిలీట్ ఈ వీటినైతే అన్నిటినీ కూడా ఆపివేయటం జరిగింది. ప్రస్తుతానికి సచివాలయాల్లో ఎక్కడా కూడా ఈ రేషన్ కార్డుల యాడింగ్ అనే రేషన్ కార్డుల డిలీట్ కానీ, అలాగే రేషన్ కార్డులో కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోవటానికి కానీ, అలాగే మనకి ఈ రేషన్ కార్డులు విభజించుకోవడం అంటే రేషన్ కార్డుల స్ప్లిట్టింగ్ ఆప్షన్ కూడా అవకాశం అయితే లేదు. దయచేసి మీరు గ్రామ వార్డు సచివాలయాల చుట్టూ తిరగాల్సిన పని అయితే లేదు. ఆప్షన్ వచ్చిన వెంటనే మన ఛానల్లో వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. కాబట్టి ప్రస్తుతానికి ఈ రేషన్ కార్డుల స్ప్లిట్టింగ్ ఆప్షన్ అయితే లేదు, అలాగే యాడింగ్ ఆప్షన్ కూడా లేదు, డిలీట్ కూడా లేదు, కొత్త రేషన్ కార్డులు దరఖాస్తు చేసుకోవటానికి కూడా అవకాశం లేదు. లబ్ధిదారులు అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే మనకు ఎప్పుడు ఇస్తారు అవకాశం అంటే ముఖ్యంగా ఈ రేషన్ కార్డుల విభజన ఆప్షన్ కింద మనం ముందుగా చెప్పుకున్నట్లుగా ఐదు రకాల రేషన్ కార్డులు అయితే ఇక్కడ పంపిణీ చేయబోతున్నారు. సింగిల్ మ్యాన్ కార్డు అంటే సింగిల్ అంటే ఒక్క మగవాళ్ళు ఉన్న వాళ్ళు లేదా సింగిల్ ఉమెన్ అంటే ఒక ఆడవాళ్ళు ఉన్న వాళ్ళకు అందజేస్తారు. అలాగే మనకు ఒంటరి మహిళల rationcard ఇస్తున్నారు. ఎవరైనా సరే భర్త నుంచి విడిపోయి వాళ్ళకి పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి rationcard ఆప్షన్ ఉంది. అలాగే కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు స్ప్లిట్ అవ్వాలనుకుంటున్న వాళ్ళకు కూడా ఆప్షన్ అయితే ఇచ్చింది. మనం ముందుగా చూసినట్లయితే ఐదు రకాల రేషన్ కార్డులు అయితే ఆప్షన్ అయితే మనకు ఉంది. అయితే మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ప్రస్తుతానికి ఆగిపోయింది. ఎందుకంటే eKYC అన్నిటికీ కూడా కారణం కాబట్టి. eKYC గురించి కూడా నేను ఇక్కడ చెప్పాను. మరి eKYC చేసుకోకపోతే ఇవన్నీ కూడా మీకు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఎవరైనా సరే ఉంటే eKYC చేసుకొని వాళ్ళు నెల రోజుల సమయం ఉంది. ఈ నెల రోజుల్లోనూ మీరు eKYC పూర్తి చేసుకోండి. మళ్ళీ గడువు పొడవు అయ్యే అవకాశం అయితే లేదు. కాబట్టి మీరందరూ కూడా eKYC పూర్తి చేసుకోండి. మరి ఈ రేషన్ కార్డులో స్ప్లిట్టింగ్ కనుక వస్తే చాలా మంచి అవకాశం ఉంది. అంటే ఒకే కుటుంబంలో చాలామంది ఉమ్మడిగా ఉంటారు, వాళ్ళంతా కూడా ఒకే రేషన్ కార్డులో ఉంటారు. వారు వాళ్ళ తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ భార్యాభర్తలు ఇలా అందరూ కూడా ఒకే రేషన్ కార్డులో ఉండటం వల్ల ఏంటంటే మనకు వాళ్ళకు కొన్ని ప్రయోజనాలు అయితే ప్రభుత్వం ఇచ్చే ప్రయోజనాలన్నీ కూడా మిస్ అవుతారు. మరి ఎటువంటప్పుడు ఈ ration card splitting option అనేది చాలా ఉపయోగపడుతుంది. ముందుగా చెప్పినట్లుగా ఐదు రకాల మనకు స్ప్లిట్టింగ్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. అంటే ఐదు రకాలుగా మీరు రేషన్ కార్డులను విభజించుకోవచ్చు. త్వరలోనే మళ్ళీ కూడా గ్రామ వార్డు సచివాలయాల్లో ఆప్షన్ ఓపెన్ అవుతుంది. అంటే మళ్ళీ కూడా ఆప్షన్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మీరు గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి ఈ ఆప్షన్ ద్వారా మీరు రేషన్ కార్డులు మీరు స్ప్లిట్టింగ్ అయినా చేసుకోవచ్చు, అంటే విభజించుకోవచ్చు. అంటే ఒకే కుటుంబంలో రెండు లేదా మూడు రేషన్ కార్డులు తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. మరి అంతేకాకుండా మరి రేషన్ కార్డులకు సంబంధించి చాలామంది ఎదురు చూస్తున్నారు ఎన్నో రోజుల నుంచి కూడా ఎదురు చూస్తున్నటువంటి ఆప్షన్ అయితే రేషన్ కార్డులో పిల్లల్ని చేర్చుకోవడానికి అంటే యాడింగ్ ఆప్షన్ కోసం కూడా చాలా అంటే కొన్ని లక్షల మంది ఎదురు చూస్తున్నారు. మరి వాళ్లకు అలానే పెళ్ళయినప్పుడు రేషన్ కార్డులో తీసుకుంటారు కదా, తర్వాత వాళ్ళ పిల్లలు పుడతారు. మరి వాళ్ళ పిల్లల్ని రేషన్ కార్డులోకి తెచ్చుకోవాలి. మరి వాళ్ళని రేషన్ కార్డులోకి చేర్చుకోవాలంటే ప్రభుత్వం ఆప్షన్ ఇవ్వాలి. కానీ ఇక్కడ మనకు యాడింగ్ ఆప్షన్ కూడా ఇవ్వలేదు. కాబట్టి యాడింగ్ ఆప్షన్ కూడా లేదు. ఎవరూ కంగారు పడొద్దు. అలాగే కొంతమంది రేషన్ కార్డులో ఉన్నటువంటి వాళ్ళు చనిపోయి ఉంటారు. మరి అటువంటి వాళ్ళని తొలగించుకోవడానికి కూడా డిలీట్ చేసుకోవాలి. డిలీట్ చేయడానికి ఆప్షన్ కూడా లేదు. కాబట్టి మీరు ఇబ్బంది పడొద్దు. గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళొద్దు. ఇక్కడ మనకు ఆప్షన్ అయితే ఇవ్వలేదు. ఇచ్చిన వెంటనే వీడియో ద్వారా అప్డేట్ ద్వారా తెలియజేస్తాను. తర్వాత మీరు ఈ రేషన్ కార్డులో స్ప్లిట్టింగ్ కానీ, రేషన్ కార్డులో యాడింగ్ కానీ, రేషన్ కార్డులో డిలీట్ కానీ అన్నీ మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు కొత్త రేషన్ కార్డులో ఏమైనా దరఖాస్తు స్వీకరిస్తున్నారంటే ప్రస్తుతానికైతే మనకు కొత్త రేషన్ కార్డులకు ఎలాంటి దరఖాస్తులు కూడా స్వీకరించటం లేదు.
రెండు దరఖాస్తులను అయితే స్వీకరిస్తున్నారు. ఎప్పటి నుంచో మైగ్రేడ్ వర్కర్స్ అలానే సీఎం అష్యూరెన్స్ వర్కర్స్ ఇలా వీళ్ళకు మాత్రమే ఆప్షన్ మాత్రం ఉంది. కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి వారికి తప్ప మిగిలినటువంటి వాళ్లకు మనకు ఏపీలో ఉన్నటువంటి వాళ్లకు అవకాశాలు లేదు. కాబట్టి కొత్త రేషన్ కార్డుల దరఖాస్తు కూడా ఏపీ ప్రభుత్వం స్వీకరించడం లేదు. మీరు ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ రేషన్ కార్డులు eKYC పూర్తయితేనే మనకు కొత్త రేషన్ కార్డు దరఖాస్తు స్వీకరిస్తారు. అలాగే మనకు రేషన్ కార్డులు స్ప్లిట్టింగ్ ఉంటుంది, రేషన్ కార్డుల యాడింగ్ డిలీట్ కూడా ఉంటుంది. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. మీరు ఈ నెల అంతా కూడా వెయిట్ చేయాలి. మే నెలలో మనకు బహుశా అవకాశం రావచ్చేమో. ఇది మనకు రేషన్ కార్డులకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.